ఇక హైదరాబాద్ చార్మినార్ సమీపంలోని గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటన వద్దకు క్లూస్ టీం సభ్యులు వెళ్లారు. అగ్ని ప్రమాదంపై క్లూస్ టీం ఆధారాలు సేకరిస్తోంది. ఘటనా స్థలంలో ప్రమాదం జరిగిన తీరును క్లూస్ టీం బృందం పరిశీలిస్తోంది. ఈ నేపథ్యంలో గుల్జార్ హౌస్ భవనం వద్ద భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, గుల్జార్ హౌస్ వద్దకి క్లూస్ టీం వచ్చినట్టుగా తెలుస్తోంది, మరి దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
దుర్గా, అయితే హైదరాబాద్ జరిగినటువంటి గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంలో ఒక అయితే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన నేపథ్యంలో అయితే ఒక లోతైన విచారణ జరగాలంటూ ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో మొత్తం త్వరగా 6 సభ్యులతో ఒక నూతన కమిటీని అయితే ఏర్పాటు చేసింది. ఈ కమిటీ లోపల జిహెచ్ఎంసీ కమిషనర్ తో పాటు కలెక్టర్, అయితే Hyderabad city commissioner and DG Nagireddy, fire DG Nagireddy, Hydraa commissioner Ranganathan తో పాటు టిఎస్పీడీసీఎల్ ముషరఫ్ కు కూడా చోటు లభించిందని చెప్పాలి. ఈ టోటల్ గా ఈ కమిటీ సభ్యులు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గుల్జార్ హౌస్ ప్రాంతం లోపల జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో నిన్నటి నుంచి పోలీసులు కూడా దాన్ని మొత్తం టోటల్ గా లాక్ చేశారు. కాబట్టి ఎందుకంటే అక్కడ క్లూస్ టీమ్స్ ఆధారంగా ఇంకా మరికొన్ని క్లూస్ తీసుకోవాలి కాబట్టి ప్రాథమిక విచారణలు అయితే ఇది ఫైర్ యాక్సిడెంట్ షార్ట్ సర్క్యూట్ అని నిర్ధారించారు. కాబట్టి ఈ క్లూస్ టీమ్ వెళ్ళేసి అక్కడ లోతైన విచారణ చేసేసి అది షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందా లేదంటే మరి ఇంకేదైనా ఉందా అనే దాంట్లో ఈ యొక్క క్లూస్ టీమ్ అక్కడ వెళ్ళేసి మొత్తం 5 మందితో 6 మందితో కూడినటువంటి క్లూస్ టీమ్ ఆ నివేదిక తయారు చేస్తుంది. ఒక నివేదిక తయారు చేసి ఆ నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందజేస్తారు. అందజేసిన తర్వాత అయితే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రమాదం జరిగినప్పుడు అయితే ఏ శాఖ అధికారులు ఎట్లా స్పందించారనే ఉద్దేశంతో కూడా ఆ యొక్క మొత్తం రిపోర్ట్ ను తయారు చేసి సీఎం రేవంత్ రెడ్డికి అయితే అందించున్నారు. అందించిన తర్వాత అయితే సీఎం ఆ యొక్క ఘటన పైన ఒక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారని తెలుస్తుంది. Durga.
Thank you Praveen.